నమస్తే, welcome to reflection news. నేను శ్రీనివాస్. అందరూ అనుకున్నదే జరుగుతుంది. వందేమాతరం పాటను తప్పనిసరి చేయాలనే ప్రతిపాదనపై ముస్లిం సంఘాల అభ్యంతరం. కేంద్ర ప్రభుత్వం మొన్న ఉత్తర్వులు జారీ చేసింది. వందేమాతరం పాటను తప్పనిసరిగా అన్ని పాఠశాలల అన్ని పాఠశాలలలో జనగణమన దానికంటే ముందు ఇది తప్పకుండా అందరూ కూడా దేశభక్తి గీతం, స్వాతంత్ర్యం పోరాటంలో, స్వాతంత్రోద్యమ పోరాటంలో బంకించంద్ర చటర్జీ రాసినటువంటి పాట సెన్సార్ అవ్వుకుంటూ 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 వస్తూ ఉంది. దాని పూర్తి నిడివిని ఆరు లైన్లు ఆరు చరణాలు ఉన్నటువంటి పాటను, ఆ భక్తి దేశభక్తి గీతాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. ఇదట మత స్వేచ్ఛకు విరుద్ధం. జమీయత్ ఉలేమా ఏ హింద్ అధ్యక్షుడు మౌలానా అర్షద్ మాట మాట్లాడిండు. నేను ముస్లింలందరి తరఫున చెప్తూ ఉన్నా, ఇది మత స్వేచ్ఛకు అడ్డు. వందేమాతరం పాడటంపై ముస్లింలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారన్న మౌలానా కౌసర్. ముస్లింలందరినీ హిందువులుగా మార్చాలనుకుంటున్నారా అని ప్రశ్న. వందేమాతరం పాటను తప్పనిసరి చేయాలనే కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనపై రాజకీయ సామాజిక వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని ముస్లిం సంస్థలు దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. జమియత్ ఉలేమా ఏ హింద్ అధ్యక్షుడు మౌలానా అర్షద్ మదానీ మాట్లాడుతూ వందేమాతరం పాటను తప్పనిసరి చేయడం రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛకు విరుద్ధమని అభిప్రాయపడ్డారు. ఇది అల్పసంఖ్యాకుల హక్కులపై ప్రతికూల ప్రభావం చూపే నిర్ణయం అని అన్నారు. మీరు భారతదేశంలోనే ఉన్నారు కదా ముస్లిం సోదరులారా, మీరు భారతదేశంలో ఉన్నారా, బంగ్లాదేశ్ పాకిస్తాన్లో ఉన్నారా, లేకుంటే గల్ఫ్లో ఉన్నారా? ఈ భరతమాత కింద అందరూ ఉన్నారు కదా, ఇక్కడ ఫోటో చూస్తున్నాం కదా, దీంట్లో ముస్లింలు కూడా ఉన్నారు కదా, ముస్లిం సోదరులు ఉన్నారు కదా. ఇగో అంటే ఈ భరతమాత బిడ్డలే కదా మీరు, ఎందుకు అభ్యంతరం మీకు వందేమాతరం ఆలపించడానికి? కాదు అన్నట్టు చెప్పండి ధైర్యంగా, మేము భారతీయులం కాదని చెప్పండి, హిందువులని అనకండి, ఎవరి మతం వాళ్ళదే, మేము భారతీయులం కాదని చెప్పండి ధైర్యంగా. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మీరు? మీ రాజ్యాలు ఉన్నాయి కానీ మీ రాష్ట్ర మీ దేశాలు అక్కడికి వెళ్ళాలి. లేదు మేము భారతీయులమే, ఈ గడ్డపైనే పుట్టాము అని అంటే వందేమాతరం తప్పకుండా ఆలపించాలి. మీ పిల్లలకు కూడా నేర్పియండి వందేమాతరం గీతాన్ని. దీనికి అభ్యంతరం చెప్పడం ఏంటండి? ఆ సెన్సార్ చేసినా ముద్దున్నాయా?
బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి వందేమాతరం పూర్తి నిడివి ఎవరికి అవసరం లేదా? ఈ దేశానికి భవిష్యత్ పిల్లలకు తెలియద్దా? ఈ అభ్యంతరాలను ఎవరు పట్టించుకోరండి. ఖచ్చితంగా వందేమాతరం అందరూ ఆలపించాల్సిందే. ఉర్దూ స్కూళ్ళల్లో కూడా తప్పకుండా పిల్లలకు నేర్పియండి, పేరులో తప్పకుండా ఆలపించాలి. ఇది దీన్ని వెనుకడుగు వేసేది లేదు. మేము చెయ్యము, మాకు ఇది అభ్యంతరకరంగా ఉంది అంటే చెప్పుకోండి, మరి మేము భారతీయులం కాదు అని చెప్పండి.